గురువారం పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళకి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఏ రంగాల్లో కలిసి వస్తుందో, అలాగే జీవితంలో తొందరగా అభివృద్ధి సాధించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే శీర్షికన పరిశీలిద్దాం. గురువారం పుట్టిన వాళ్ళు సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఇతరులకు ఉపయోగపడే మంచి పనులు చేస్తూ ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలకు ఎక్కువ విరాళాలు ఇస్తూ ఉంటారు. ధర్మ మార్గంలోనే ఏ పనినైనా నిర్వహిస్తూ ఉంటారు. కావలసిన మేరకు ఎదుటి వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. జీవితంలో సుఖదుఖాలు ఎన్ని వచ్చినా సరే ఎవరికీ చెప్పకుండా మనసులోనే దాచుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. గురువారం పుట్టిన వాళ్ళు బ్యాంకింగ్ రంగంలో విశేషంగా రాణించే అవకాశం ఉంటుంది. చార్టెడ్ అకౌంటెంట్లుగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బుక్స్ అండ్ స్టేషనరీ వ్యాపారం చేస్తే వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. గురువారం పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ప్రతి గురువారము నానబెట్టిన శనగల్లో చిటికెడు పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. అలా చేస్తే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే గురువారం పూట ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వటం ద్వారా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే వీళ్ళు ఆరాధించవలసిన దైవం పరమేశ్వరుడు. ప్రతి గురువారం ఈశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయటం ద్వారా, అలాగే ప్రతిరోజు కూడా ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోవటం ద్వారా విశేషంగా జీవితంలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని స్నానాన్ని ఆచరించడం ద్వారా, ప్రతి గురువారం స్నానం చేసిన తర్వాత ఈశాన్యం మూల ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించడం ద్వారా జీవితంలో తొందరగా అభివృద్ధిని సాధించడానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి.